అన్నా ఒక్కసారి, అన్నా ఒక్కసారి మన నినాదం రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాకా పోవాలి. మనం ఇచ్చే ఈ గర్జన రేవంత్ రెడ్డి గారు వెంటనే కళ్ళు తెరిచి మనం చేసే పోరాటానికి మద్దతు ఏదైతే భారతీయ జనతా పార్టీ చెప్తుందో కళ్ళు తెరిచి వెంటనే మన న్యాయమైన పోరాటానికి అనుకూలంగా ఉండాలని చెప్పేసి మనం ఒక్కసారి గర్జిస్తామా అన్న? కేబుల్ ఆపరేటర్ల న్యాయమైన కోరికలను, కేబుల్ ఆపరేటర్ల న్యాయమైన కోరికలను, కేబుల్ ఆపరేటర్ల న్యాయమైన కోరికలను, కేబుల్ కటింగ్లను, కేబుల్ కటింగ్లను ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత.
నశించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చాలా బాగుందన్న. ఇదే ఉద్దేశంతో ఈరోజు పొద్దున్న నుంచి వర్షం పడ్డా కానీ ఇక్కడి నుంచి కదలని నా అన్నలకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఎఫ్ఏసిఓ ఫ్యాకో ప్రెసిడెంట్ సతీష్ బాబు అన్నకు, వేదిక మీద ఉన్న సభ్యులకు, అదేవిధంగా పోరాటం చేస్తున్న నా అన్నలందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. అన్నా, ఇది న్యాయమైన పోరాటం. ఈ పోరాటం కోసం భారతీయ జనతా పార్టీ ఇక్కడికి వచ్చింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ ఎన్ రామచంద్రరావు గారి పంపించిన వ్యక్తిగా భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీగా ఇక్కడికి నేను వచ్చిన. నేను ఈ న్యాయమైన కోరికను, ఈ న్యాయమైన పద్ధతి కోసం మేము కూడా మీతో పోరాటం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. కేబుల్ ఆపరేటర్ అంటే అదేవిధంగా ఇక్కడ చేసే యువకులకు జరా దయచేసి అన్న 2 నిమిషాలు జరా మాట్లాడకండి. మన విషయాలు ఏంటో అన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పుదాం, ముఖ్యమంత్రి గారు చెప్పుదాం. మన వెనుకనే పోలీస్ బృందం ఉంది, పోలీసు వాళ్ళు వచ్చినా భయపడేది లేదు.
చేస్తే అరెస్టు చేస్తుండొచ్చు. అరెస్టుకు సిద్ధమా? మనం జైలు పోదామా?
పోదాం,
నేను కూడా వస్తా జైలుకు, పోదామా?
పోదాం,
గట్టి చెప్పాలి, జైలుకైనా సిద్ధం.
సిద్ధం.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఒక 2 నిమిషాలు మన విషయం మాట్లాడదాం. పత్రికా సోదరులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది సామాన్య ఉద్యమం కాదు. ఇది సామాన్య ఓన్లీ వైర్లు కట్ చేసినట్టు మన జీవితాలు కట్ చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోం మేము. దీంట్లో చాలా విలువైన, చాలా బలమైన యజ్ఞం లాంటి చేసే ఒక సంకల్పం ఉంది అన్న. ఇవాళ మనం చూస్తున్నాం, ప్రభుత్వం వాళ్ళు కావాలని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ కేబుల్ని మొత్తం కూడా కట్ చేస్తున్నారు. ఒకసారి నేను ముషీరాబాద్ లో కేబుల్ కట్ చేస్తుంటే వాళ్ళని అధికారులను అడిగినా, ఏమన్నా కేబుల్ కట్ చేస్తారు, మా ఇంట్లో ఇంటర్నెట్ వస్తలేదు, మా ఇంట్లో మా పిల్లలు చదువుకుంటారు, సిస్టమ్ మీద చదువుకుంటూ ఉన్నారు, తర్వాత మా కొడుకులు బిడ్డలు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు ఆన్లైన్లో నెట్ల, మరి వాళ్ళ జీవితాలు ఎట్లా కావాలి, ఇంటర్నెట్ లేకపోతే మేము ఎట్లా పని చేయగలుగుతామని చెప్పేసి డాడీ మాకు ఇంట్లో ఇంటర్నెట్ వస్తలేదని అడుగుతారు. నేను వాళ్ళని అడిగినా కట్ చేసేవాళ్ళను, ఏమైందా మీరు కేబుల్ను కట్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారంటే మాకు ప్రభుత్వం చెప్పింది, ప్రభుత్వం మాకు కేబుల్ కట్ చేయమని చెప్పింది, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండని ఇంకెటువంటి కనెక్షన్ ఉండని ప్రభుత్వం చెప్పింది చేస్తామంటున్నారు. అధికారులు చేసే చేస్తున్నారు, కానీ ప్రభుత్వం ఆలోచన చేయాలి కదా. ఈ ప్రభుత్వానికి కళ్ళు లేవా? 1,50,000 మంది నిరుద్యోగులైతారనేది తెలియదా ఈ ప్రభుత్వానికి? 5 లక్షల మంది నిరుద్యోగులైతారని తెలియదా ఈ ప్రభుత్వానికి? కేబుల్ లేకపోతే ఇంటర్నెట్ నడవదు, కేబుల్ లేకపోతే ఉద్యోగాలు ఈ 5 లక్షల మందికి ఉద్యోగాలు పోతాయి. కేబుల్ లేకపోతే, ఇంటర్నెట్ సౌకర్యం లేకపోతే ఆన్లైన్ లో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కేబుల్ నెట్వర్క్ లేకపోతే అన్ని రకాలుగా మనకి ఇబ్బంది అవుతుంది. మరి ఈ విధంగా ఇబ్బంది చేయడం ప్రభుత్వానికి అవసరమా? కావాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మనల్ని అందరినీ కూడా కావాలని రోడ్డు మీద తీసుకొచ్చింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేబుల్ నెట్ కనెక్షన్ చేయకుండా అండర్ గ్రౌండ్ లో సిస్టమ్ తో తయారు చేసిన దానికి కేబుల్ నెట్ కనెక్షన్ చేసి చేస్తున్నాయి. ఇతర రాష్ట్రాలలోనేమో మంచిగా కేబుల్ వర్క్ నడుస్తుంది, కానీ మన రాష్ట్రానికి వచ్చేసరికి పెద్ద దరిద్రం మొదలైంది. ఇక్కడున్న ప్రభుత్వం, ఇక్కడున్న ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి 5 లక్షల మంది నిరుద్యోగులను రోడ్డు మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
దానికి ఆల్టర్నేట్ ఉన్నది. కేబుల్ కనెక్షన్ కట్ చేయడమే కాదు, అంతకన్నా ముందే కేబుల్ని అండర్ గ్రౌండ్ ద్వారా తీసుకుపోయే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ లేకుండా వెంట వెంటనే ఎక్కడ చూసి కొన్ని లక్షల వైర్ల ఎకరాలు వైర్లు కట్ చేసిన సందర్భం మనం చూస్తున్నాం. ఈరోజు ఇంతమంది దాదాపు 1000-1500 మంది నిరుద్యోగులంతా కూడా ఈడొచ్చి కూర్చుంటే ప్రభుత్వానికి అసలు కనిపిస్తలేదా? ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, హైదరాబాద్ గ్రేటర్ సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా వేల మంది, వేల మంది ఈరోజు రోడ్డు మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాము, లేదా డిమాండ్ చేస్తా ఉన్నాము. వెంటనే కేబుల్ ఆపరేటర్లకు ప్రత్యామ్నాయం చూపించి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ డిమాండ్లను వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా మేము కోరుతున్నాము. సోదరులారా, ఈరోజు ఒక్కరోజుతో ముగిసేది కాదు ఇది. ప్రభుత్వం గమనించాలి. ఈ ఒక్కరోజు ఇక్కడ ధర్నా చేసిపోతామనేది కాదు. మన డిమాండ్ సాధన జరిగేదాకా, మన డిమాండ్లు అమలు చేసేదాకా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి అడుగుతూనే ఉంటామని చెప్పేసి సభావేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరిగా మీ అందరు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం యూనిటీగా ఉండాలి. ముందు మనం యూనిటీగా ఉండాలి. మనం యూనిటీగా లేకపోతే మనలో మనకు ఈ ప్రభుత్వం చిచ్చు పెడుతుంది. కొంతమంది కేబుల్ ఆపరేటర్లను పక్కకు జరుపుతుంది, కొంతమంది కేబుల్ సంబంధించిన నడిపించే యాజమాన్యాన్ని పక్క జరుపుతుంది, ఇంటర్నెట్ రాకున్నా కానీ పక్క జరుపుతుంది. అయినా కానీ మనం మొక్కవోని ధైర్యంతో మనమందరం కూడా తప్పనిసరిగా యూనిటీగా ఐక్యతగా ఉండి రాబో రోజుల పెద్ద ఉద్యమం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. దానికి భారతీయ జనతా పార్టీ మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు, వారు సుప్రీంకోర్టు అడ్వకేటు. మనకున్న సమస్యలు కూడా ప్రభుత్వంతో కాకపోతే మేము కోర్టు ద్వారా కూడా తీసుకోవడానికి ఒక మంచి ప్రణాళిక తయారు చేస్తున్నాము. సోదరులారా, నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇక్కడికి వచ్చిన, నేను కూడా ఒక న్యాయవాద వృత్తిలో ఉన్నా, సుప్రీంకోర్టులో నేను కూడా న్యాయవాదిగా పనిచేస్తున్నా. మీ కోరికలన్నీ, మీ డిమాండ్స్ అన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఒక 24 గంటలు లేదా 48 గంటలలో తీర్చకపోతే ఇదే విషయాన్ని రాబో రోజులలో హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేసి మనకు సరైన న్యాయం చేస్తామని చెప్పేసి మీ అందరు కూడా గంటాపరంగా తెలియజేస్తున్నాను. కాబట్టి చివరిగా మనమందరం కూడా ఒకటే ఆలోచన చేయాలి. వేల మంది, 5 లక్షల మంది అంటే 5 లక్షల మంది ఉంటూ ఒక నలుగురు అంటే దాదాపు 20 లక్షల మంది కుటుంబాలతో కలిపితే ఇంతమంది రోడ్డు మీద పోతే ఈ ఉద్యమాన్ని ఆపగలుగుతారా?
ఆపలేదు.
ప్రభుత్వం ఆపగలుగుతుందా? ప్రభుత్వం ఆపగలుగుతుందా మన ఉద్యమాన్ని? ఆపలేదు, ఆపలేదు. కాబట్టి ఈ ఉద్యమము మన ఉద్యమము, మన డిమాండ్స్ సాధించడానికి అందరం కూడా కష్టపడి ఈ ఉద్యమం కోసం పోరాటం చేస్తామని చెప్పేసి అందరం కూడా ఒకసారి చేతులు పెట్టి పైకి లేవట్టి మన ఉద్యమ లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పేసి మనమందరం కూడా ఒక్కసారి
Justice, justice, justice.
మనమందరం కూడా కెమెరా అన్నలారా ఒక్కసారి మా గళాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించండి. We want, we want, we want, we want, we want.
Justice, justice, justice.
జై ఫేకో, జై జై ఫేకో, జై ఫేకో, జై ఫేకో.
ఫాకో, ఫాకో, జై ఫాకో, జై ఫాకో.
సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం, కేబుల్ ఆపరేటర్ల నాయకత్వం, కేబుల్ వర్కర్స్ల నాయకత్వం, కేబుల్ వర్కర్స్ల నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నాకు భారతీయ జనతా పార్టీకి ఈ ఉద్యమంలో అవకాశం ఇచ్చినందుకు గాను మీ అందరు కూడా ఇక్కడికి విచ్చేసిన మా సోదరుల సోదరిమణులందరూ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరూ కూడా, సతీష్ బాబు అన్నకు కూడా అందరు కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you Ashok అన్న, thank you very much. మా కోసం టైం కేటాగా రామచంద్ర అన్నకు, కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you అన్న, thank you very much.